Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఎలీషా ప్రవక్త గురించి కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. ఎలీషా పాత నిబంధన ప్రవక్త. అతను క్రీస్తుపూర్వం ఎనిమిది వందల ప్రాంతంలో జీవించారు. ఆ కాలంలో దేవుడు పురాతన ఇశ్రాయేలు ప్రజలతో మరియు నాయకత్వంతో చాలా ప్రత్యక్ష మార్గంలో తనను తాను నిమగ్నం చేసుకున్నారు. ఈ కాలంలో దేవుడు ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలు మరియు దక్షిణ రాజ్యమైన యూదా మధ్య కనీసం ముప్పై మంది ప్రవక్తలను పంపారు. వారి పౌరులను విగ్రహారాధన మరియు ఇతర పాపాల నుండి మళ్లించే ప్రయత్నంలో రహస్యంగా చూసే దేవుడు ఎల్లప్పుడూ తన వారెవరో అందరికీ తెలుసు మరియు చాలా దుష్ట సమయంలో బాల్క్ పూజలు చేయని ఏడు వేల మంది ఇశ్రాయేలులలో ఉన్నారని ఆయన ఇంతకు ముందు ఏలియాకు ప్రకటించారు. ఒకటో రాజులు పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిది నుంచి మనం తెలుసుకుందాం. ఏలియా తన పరిచర్య ముగింపు దశకు చేరుకుండగా అతని స్థానంలో ఎలీషా అనే యువకుడిని అభిషేకించమని దేవుడు అతనిని ఆదేశించారు. షాషాతు కుమారుడైన ఎలీషా యొర్దాను లోయలోని అబేల్ మొహోలాకు చెందినవాడు. ఒకటో రాజులు పంతొమ్మిదో అధ్యాయం పదహారు నుంచి మనం తెలుసుకుందాం. కొన్ని సంవత్సరాల శిక్షణ తరువాత ఎలీషా ఉత్తర రాజ్యానికి దేవుని ప్రతినిధి అవుతారు మరియు అతని పరిచర్య సంకేతాలు మరియు అద్భుతాలు, ప్రకటనలు మరియు హెచ్చరికలతో నిండి ఉంటుంది. అతను శాంతి మరియు స్వస్థత యొక్క ప్రవక్తగా ప్రసిద్ధి చెందుతారు. హీబ్రూలో ఎలీషా అని పేరుకు దేవుడు రక్షణ అని అర్థం. కొత్త బైబిల్ నిఘంటువు లూకా నాలుగో అధ్యాయం ఇరవై ఏడు నుంచి కింగ్స్ జేమ్స్ వెర్షన్లో ఎని ఎలీషా అనే పేరు గ్రీకు వెర్షన్ అయిన ఎలీసాయోస్ను ఉపయోగించి కొత్త నిబంధనలో ఒక్కసారి మాత్రమే ప్రస్తావించబడింది. ఏలియా తన వారసుడని వెతకమని దేవుడు దైవికంగా ఆదేశించారు మరియు ఏలియా తన తండ్రి పొలంలో పొలం దున్నుతున్న ఎలీషాను కనుగొన్నారు. ఏలియా తన దుప్పటిని ఒక వస్త్రం లాంటిగా ఎలీషా భుజాలపై ఉంచారు మరియు ఎలీషా ఈ సంకేత చర్యను ప్రవక్త పాత్రకు నియమించబడ్డాడని స్పష్టంగా అర్థం చేసుకున్నారు. సంకోచం లేకుండా ఎలీషా సేవకు పిలుపును అంగీకరించారు. తన కుటుంబం మరియు ఇంటి సౌకర్యాన్ని వదిలి వ్యక్తిగత త్యాగం అవసరమయ్యే తక్కువ అంచనా వేయదగిన జీవితాన్ని అనుసరించారు. ఒకటవ రాజులు పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి మనం వారు చూద్దాం. ఎలీషా తన పరిచర్యను ఏలియా విద్యార్థిగా మరియు వ్యక్తిగత పరిచారకుడిగా ప్రారంభించారు. ఆ యువకుడు మొదట చిన్న విషయాలలో తనను తాను నమ్మకమైన వాడిగా నిరూపించుకుంటున్నాడు. ఉదాహరణకు ఏలియా చేతులపై నీళ్లు పోయడం అనే వినయపూర్వకమైనది విధి. రెండవ రాజులు మూడవ అధ్యాయం పదకొండు నుంచి మనం తెలుసుకుందాం. ఏలియా కింద ఎలీషా పొందిన శిక్షణ క్రమంగా అతన్ని ఒకరోజు ఒంటరిగా చేపట్టే పనికి సిద్ధం చేస్తుంది.
ఇశ్రాయేలులోని మతపరమైన విద్యా కేంద్రాలను ఏలియా మరియు ఎలీషా ఇద్దరు సందర్శించారని బైబిల్లో ప్రస్తావిస్తుంది. ఆ కేంద్రాలకు ప్రవక్తల శిష్యులు అని పిలువబడే పురుషులు గుంపులుగా హాజరయ్యారు. ఉదాహరణకు ఒకటో రాజులు ఇరవయో అధ్యాయం ముప్పై ఐదు నుంచి రెండో రాజులు రెండో అధ్యాయం మూడు, ఐదు, ఏడు, పదిహేను వచనాలు మనం చూద్దాం. ఈ పద పదంపై వ్యాఖ్యానిస్తూ ఆల్బర్ట్ బార్క్ ఇలా వ్రాశారు: ఇశ్రాయేలులో మరియు బహుశా యూదా పట్టణాలలో ఉన్న ప్రవక్తల పాఠశాలలు లేదా కళాశాలలు ఇక్కడ యువకులు ప్రచనాత్మక పదవి కోసం క్రమం తప్పకుండా విద్యను అభ్యసించారు. ఈ పాఠశాలలు ప్రవక్త శామ్యూల్ ఒకటో సమూయేలు సమూయేలు పంతొమ్మిదో అధ్యాయం ఇరవయో క్రింద మొదటిసారి కనిపిస్తున్నాయి. Albert Barnes Notes on the Bible. ఏలియా పరిచర్య ముగింపులో ఈ మూడు పాఠశాలల మధ్య ఒక రౌండ్ సేవలో ఎలీషా విశ్వాసం మరియు సంకల్పం మూడుసార్లు పరీక్షించారు. గిల్గాలులో, బేతేలులో మరియు మళ్ళీ యెరికోలో ఏలియా అతన్ని వెనక్కి వెళ్ళమని ఆహ్వానించారు. రెండవ రాజులు రెండవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వరకు మనం చూద్దాం. కానీ ఎలీషా తేలికగా వదులుకోకూడదని నేర్చుకున్నారు. తన ఎదుగుదల సంవత్సరాల్లో నాగలి వెనుక నడుస్తున్నట్లుగా ఇప్పుడు అతను మరొ మరొక గొప్పని పని యొక్క నాగలి వైపు చేయి పెట్టాడు. కాబట్టి అతను నిరుత్సాహపడలేదు. తన పని నుండి పరధ్యానం చెందాడు. ప్రవక్త అయిన ఏలియా తన పరిచర్య ముగింపుకు వస్తోందని మరియు ఎలీషా తన స్థానాన్ని తీసుకుంటాడని గ్రహించిన రోజున ఏలియా ఎలీషాతో, నీ యొద్ద నుండి తీసివేయబడక మునుపు నేను నీకేమి చేయగలను అడుగుము అని అడిగాను. ఎలీషా, నీ ఆత్మలో రెండింతలు నా మీద ఉండునుగాక అని అడిగాను. రెండవ రాజులు రెండో అధ్యాయం తొమ్మిది నుంచి. రెట్టింపు భాగం అంటే తండ్రి ఆస్తిలో పెద్ద కుమారుని హక్కుగా ఉన్న నిష్పత్తిని సూచిస్తుంది. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను నుంచి. కాబట్టి ఎలీషా ఏలియా ఆత్మకు ప్రవక్తల కుమారులలో ఎవరికైనా వారసత్వంగా లభించిన దానికంటే రెండింతలు అడిగారు. అతని ఏలియా మొదటి జన్మత ఆధ్యాత్మిక కుమారుడుగా గుర్తించబడాలని కోరుకున్నారు. Albert Barnes Notes on the Bible రెండవ రాజులు రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి మనం చూద్దాం. ఎలీషా లోక సంబంధమైన గౌరవాన్ని లేదా మనుష్యులలో ఉన్నత స్థానాన్ని కోరుకోలేదు. అతను నిజంగా కోరుకున్నది దేవుడు ప్రవక్త ఏలియాపై ఉచితంగా ఉంచిన పరిశుద్ధాత్మ యొక్క పెద్ద పరిమాణాన్ని, ముందును బాధ్యతలకు తనను సిద్ధం చేయడానికి దేవుని పరిశుద్ధాత్మ తనకు అవసరమని అతనికి తెలుసు. అప్పుడు ఏలియా ఇలా జవాబిచ్చాడు, నీకు కష్టమైన దానిని అడిగితివి. అయితే నేను నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నీవు నన్ను చూచిన యెడల అది నీకు జరుగును. కానీ అది ఎలా జరుగుదు? రెండవ రాజులు రెండవ అధ్యాయం పది నుంచి. ఈ వచనంలోని హీబ్రూ పదాల అర్థం: దేవుడు ఏలియాను అద్భుతంగా తీసుకువెళ్లే విధానాన్ని చూసే అవకాశం ఎలీషాకు లభిస్తే అది అతని అభ్యర్థన మంజూరు చేయబడుతుందని సూచన అవుతుంది. వారు ముందుకు సాగి మాట్లాడుకుంటూ వెళ్తుండగా అకస్మాత్తుగా అగ్నిరథం, అగ్నిగుర్రాలు కనిపించి వారిద్దరిని వేరు చేసింది. ఏలియా సుడిగాలి ద్వారా ఆకాశానికి ఎక్కిపోయాడు. ఎలీషా దానిని చూసి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు రథం మరియు దాని రౌతులు అని కేకలు వేశారు. రెండవ రాజులు రెండవ అధ్యాయం పదకొండు నుంచి పన్నెండు వరకు మనం చూసుకుందాం. దేవుడు అకస్మాత్తుగా ఏలియాను సేవ నుండి తొలగించారు మరియు తన యజమాని అద్భుతమైన రీతిలో వెళ్ళిపోవడాన్ని చూసే అధికత్య ఎలీషాకు లభించింది. ప్రవక్త తీసుకువెళ్ళబడినప్పుడు అతని మీద నుండి పడిపోయిన దుప్పటిని ఎలీషా చెయ్యి చాపి ఎత్తాడు. ఇది దేవుడు తన ప్రవక్తకు ఇచ్చిన అధికారాన్ని సూచిస్తుంది. ఆ రోజు ఉదయం ఏలియా దానిని ఉపయోగించి యొర్దాను నది నీటిని అద్భుతంగా విభజించాడు. ఏలియా దుప్పటిని ఎత్తుకున్న తర్వాత ఏలియా ఆత్మ నిజంగా అతనిపైకి వచ్చిందో లేదో పరీక్షించడానికి ఎలీషా యొర్దాను నది ఒడ్డుకు వెళ్ళాడు. నది దగ్గరకు వెళ్ళి, ఏలియా, దేవుడైన యెహోవా ఎక్కడున్నాడు అని అడిగాడు. అతను నీటిని కొట్టినప్పుడు అది ఇటు అటు విడిపోయింది. ఎలీషా నది దాటాడు. పద్నాలుగో వచనం మనం చూద్దాం. ప్రవక్తల కుమారులు కూడా ఇప్పుడు ఏలియా ఆత్మ ఎలీషాపై ఉందని గుర్తించి అతనికి గౌరవంగా నమస్కరించారు. ఆ తర్వాత ఎలీషా తన ప్రవచనాత్మక వృత్తిని ప్రారంభించారు. అది బహుశా దాదాపు యాభై సంవత్సరాలు కొనసాగింది. ఇది ఇశ్రాయేలులోని నలుగురు రాజులైన యెహోరాము, యెహో యెహోయాజు మరియు యెహోషుల పాలనలో విస్తరించింది. ప్రవక్త అయిన ఎలీషా పరిచర్య కొన్ని విషయాల్లో ఏలియా పరిచర్యకు భిన్నంగా ఉంది. రాజుకు మరియు ప్రజలకు నిర్భయంగా ఖండన మరియు తీర్పు సందేశాలను అందజేయడానికి, వారిని పాపం నుండి తిరగమని హెచ్చరించడానికి ఏలియాకు నియామకం లభించింది. దేవుని మార్గాలను ప్రజలకు బోధించడం ద్వారా ఏలియా ప్రారంభించిన పనిపై ఎలీషా పరిచర్య నిర్మించబడింది. ఎలీషా తన సుదీర్ఘమైన మరియు ప్రభావవంతమైన శ్రమ సంవత్సరాలలో ప్రవక్తల పాఠశాలలో చాలా అవసరమైన ముఖ్యమైన ఆధ్యాత్మిక విద్యను అభివృద్ధి చేయడం కొనసాగించారు. ఏలియా ప్రవచనాత్మక పాత్ర గురించి మరింత అవగాహన కోసం మా సంబంధిత వ్యాసం ప్రవక్త ఏలియా చదవండి. ఏలియా ప్రవచనాత్మక పరిచర్యలో స్వస్థత మరియు పునరుద్ధరణ పనులు ఉన్నాయి. బైబిల్ రికార్డ్ కూడా ఎలీషా దేవుని అద్భుతాలు ద్వారా ప్రజలకు ఆనందాన్ని కలిగించడాన్ని చూపిస్తుంది. అతను సున్నితమైన ఆత్మ ఇశ్రాయేలులో చాలామంది జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపడానికి అతనికి సహాయం పడింది.
మరియు రెండవ రాజులు నాలుగవ అధ్యాయం ఆరులోని అనేక దృష్టాంతాలలో ఇది వెల్లడైంది. ఏలియా పరిచర్య ఆకాశాన్ని మూడున్నర సంవత్సరాలు మూసివేయడంతో ప్రారంభమైంది. అయితే ఎలీషా పరిచర్య యెరికో సమీపంలోని నీటి ఊటను స్వస్థపరచడం ద్వారా ప్రారంభమైంది. రెండవ రాజులు రెండవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు మనం చూద్దాం. ఈ ఊట కొన్ని విషపూరిత లక్షణాలను కలిగి ఉంది మరియు అది త్రాగడానికి పనికిరానిదని మరియు దాని చుట్టూ ఉన్న ఆకులను నాశనం చేసిందని ఒకరు ఎలీషాకు ఫిర్యాదు చేశారు. ఎలీషా కొత్త గిన్నెలో కొంచెం ఉప్పు తీసుకురమ్మని అడిగారు. ఎలీషా ఆ ఉప్పును ఆ ప్రవహించే నీటి బుగ్గలోకి విసిరేసరికి నీటి మడుగులోని విషం అకస్మాత్తుగా మునిపోయింది. ఉప్పు వాడకం ప్రతీకాత్మకంగా ఉంది, ఎందుకంటే ఆ అద్భుతాన్ని చేసింది దేవుడే. ప్రవక్త ద్వారా దేవుడు ఇలా ప్రకటించారు, యెహోవా ఇలా చెబుతున్నారు, నేను ఈ నీటిని స్వస్థపరిచాను, దీని నుండి ఇక మరణం లేదా గొడ్డుతనం ఉండదు. రెండవ రాజులు రెండవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి మనం చూద్దాం. ఎలీషా చేసిన తదుపరి నమోదు చేయబడిన అద్భుతం ఒక పేద విశ్వాస కుటుంబానికి ఆర్థిక ఆశీర్వాదాన్ని ఇచ్చింది. మత శిక్షణ కేంద్రాలలో ఒక దానిలో చదువుతున్న ఒక విద్యార్థి చనిపోయారు మరియు అతని భార్య విధవరాలు అయింది. ఆమె చాలా పేదది మరియు ఆమె వద్ద కేవలం ఒక విలువైన వస్తువు, ఒక జాడి ఆలివ్ నూనె మాత్రమే ఉంది. ఆమెకు ఇద్దరు కుమారులు, శ్రద్ధ వహించాల్సి ఉంది మరియు తన కుమారులను అప్పు తీర్చడానికి తీసుకెళ్లబడతారని భయపడి ఆమె ఎలీషాను సహాయం చేయమని అడిగింది. ఎలీషా ఆమెను తన పొరుగు వారందరిని వద్దకు వెళ్ళి వీలైనన్ని ఖాళీ పాత్రలు అప్పుగా తీసుకోమని ఆదేశించారు. ఆమె తను ఒక జాడి ఆలివ్ నూనెను పోయడం ద్వారా ప్రతి ఖాళీ పాత్రను పైకి నింపడానికి వీలు కల్పించే ఒక అద్భుతం జరగబోతుంది. ఒక జాడి నూనె అద్భుతంగా గుణించబడింది మరియు ఆమె తన అప్పును తీర్చడానికి మరియు మిగిలిన దానితో జీవించడానికి తగినంత విలువైన నూనెను అమ్మగలిగింది. రెండవ రాజులు నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వరకు మనం చూద్దాం. షూనేము పట్టణంలో నివసిస్తున్న ఒక స్త్రీ మరియు ఆమె భర్త కోసం మరో రెండు అద్భుతాలు జరిగాయి. ఎలీషా ప్రవక్త తరచుగా ఈ పిల్లలు లేని జంట ఇంట్లోనే ఉండేవారు, ఎందుకంటే అతని పరిచర్య అతని పట్టణం నుండే పట్టణానికి తీసుకువెళుతుంది. వారి ఆతిథ్యానికి కృతజ్ఞతా సూచనగా షూనేము స్త్రీకి ఒక కుమారుడు పుడతాడని, అతను వారికి గొప్ప ఆనందాన్ని ఇస్తానని ప్రవచించారు. తరువాత ఆ చిన్న పిల్లవాడు పొలంలో ఉన్నప్పుడు అనారోగ్యానికి గురయ్యారు మరియు అతని తల్లి ఎలీషాను కనుగొనే వరకు శ్రద్ధగా వెతుకుతుంది. ఏమి చేయాలో చూడడానికి ప్రవక్త తన ఇంటికి తిరిగి వెళ్ళారు. ఆ బాలుడు చనిపోయారు. కానీ ఎలీషా ప్రార్థించాడు మరియు దేవుడు ఆ బాలుడిని మృతులలో నుండి లేపాడు. రెండవ రాజులు నలభై ఎనిమిది ఇరవై రెండు నుంచి రెండు రాజులు నాలుగో అధ్యాయం ఇరవై మూడు ముప్పై ఏడు వరకు చదువుకుందాం. దేవుడు ఎలీషా ద్వారా అనేక ఇతర అద్భుతాలు చేశారు. వాటిలో ఒక కుండలో కూరని శుద్ధం చేయడం, వంద మందికి కొద్ది మంతలో ఆహారం పెట్టడం, నయమాను కుష్టు వ్యాధిని నయనం చేయడం, గొడ్డలి తల తేలేలా చేయడం మరియు అంధులైన సిరియన్ సైన్యాన్ని సమరయులకి నడిపించడం వంటివి ఉన్నాయి. ఎలీషా మరణించిన తరువాత కూడా అతని సమాధిలో ఉంచబడిన శరీరం తిరిగి బ్రతికింది. ఎలీషా ప్రవక్త చేసిన అన్ని సేవలు మరియు అద్భుతాలలో అది అనారోగ్యం, మరణం, ఆర్థిక అవసరం, ఆకలి లేదా రాజులకు జ్ఞానవంతమైన సలహా ఇవ్వడం వంటి వాటికి ప్రతిస్పందనగా అయినా దేవుడు తన ప్రజలలో జీవితాల్లో సమస్యలను మరియు పరీక్షలను నిరోధించలేదని గమనించాలి మరియు తనపై నమ్మకాన్ని పెంచడానికి ఉపయోగించుకున్నారు. దేవుడు తరచుగా మన అభ్యాసం కోసం, మన అనుభవం కోసం మరియు మన ఆధ్యాత్మిక పెరుగుదల కోసం సమస్యలను మరియు పరీక్షలను అనుమతిస్తారు. ప్రవక్త ఎలీషా తన జీవితం మరియు పని నుండి మనం నేర్చుకోగల ప్రతి పాఠాన్ని అన్వేషించడానికి అనేక వ్యాసాలు అవసరం. ఒకటో రాజులు మరియు రెండవ రాజుల్లో బైబిల్ కథలు మరియు అద్భుతాలను అధ్యయనం చేయడం శ్రద్ధగల పాఠకుడిపై ముఖ్యమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ కథలను మనం గుర్తించుకున్నప్పుడు వాటి నుండి మనం బలాన్ని పొందగలము మరియు మనకు అవసరమైనప్పుడు మనకు అవసరమైన దానిలో దేవుడు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని మరియు సమర్థుడని అర్థం చేసుకోగలము. రెండో కొరింథీయులు తొమ్మిదవ అధ్యాయం ఎనిమిది నుంచి మనం చూద్దాం. అవసరమైన సమయాల్లో మనం ధైర్యంగా అయినా ముందుకు రావాలంటే ఆయన తన ఆజ్ఞలన్నింటినీ పాటించాలి. ఆయన మనల్ని ఆశిస్తున్నాడని మనం నేర్చుకోవచ్చు. యోహాను పద్నాలుగో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను, హెబ్రీయులు నాలుగో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు. మరియు దేవునిపై నమ్మకం ఉంచేవారు దృష్టి ద్వారా కాకుండా విశ్వాసం ద్వారా జీవించాలని మనం నమ్మేలా ఎదగగలము. రెండో అధ్యాయం కొరింథీయులు పది ఐదు నుంచి ఏడు వరకు. దేవుని అవసరాలు మరియు విశ్వాసంలో జీవించడానికి ఆయన ఆశీర్వాదాలను పాటించడం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం ఎలీషా జీవిత పని. ఎలీషా ద్వారా పనిచేసిన దేవునికి దగ్గరగా వెళ్ళి ఆయనలాగా మారడానికి మనం ప్రయత్నిస్తున్నట్లే ఆయన సందేశం నేడు మనకు కూడా అంతే ముఖ్యమైనది. ఎలీషా చేసినట్లుగా మనం దేవుని సహాయం కోసం ప్రార్థించాలి మరియు ఆయన ఆత్మను వెతకాలి. బైబిల్ ప్రవక్తల గురించి మరింత అధ్యయనం కోసం ఈ విభాగంలో మనం చూద్దాం.